హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మనము మటన్ కీమాలో బీరకాయ వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. ఈ కాంబినేషన్లో కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ వైజ్ కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఎందుకంటే మటన్లో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కదండి, అలాగే బీరకాయలో ఫైబర్ ఉంటుంది. ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో వచ్చేస్తే మనకి ఆ పూటకు కావాల్సిన పోషకాలన్నీ ఒకే డిష్లో వచ్చేస్తాయి. అలాగే ఇది ట్రెడిషనల్ ఐటమ్ అండి, మన అమ్మలో అమ్మమ్మలో కూడా వండి పెట్టేవారు కదండి. ఈ మధ్య కాలంలో చాలామంది వండట్లేదు కాబట్టి మరి మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మటన్ కీమా బీరకాయ కలిపి వండడానికి కావలసిన పదార్థాలు. కైమా అయితే నేను ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ కైమాలోకి బీరకాయలు కూడా అర కేజీ తీసుకున్నాను. అయితే దీంట్లోకి ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. అయితే మటన్ శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాక బీరకాయలు కూడా మనము చెక్కేసి చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని కర్రీ వండడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే అవి కట్ చేద్దాం. బీరకాయలు ఈ విధంగా మీడియం సైజు కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదు, చిన్న నలకల్లా కాదు, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ఇలాగ మీడియం సైజు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే చీలికలుగా చేశాను నేను. ఇది కరివేపాకు కొంచెం చిన్నగా మధ్యలోకి కట్ చేశాను అనమాట. దీంట్లోకి అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి. ఈ విధంగా మనకు కావాల్సినవి అన్నీ రెడీ పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెడదాం. స్టవ్ ఆన్ చేసి పెనం పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేద్దామండి. ఇప్పుడు పెనం కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేస్తే చిటపటలాడకుండా ఉంటుంది. నేనైతే గానుగ నూనె వేస్తున్నాను, మీరు ఏ బ్రాండ్ ఆయిల్ వాడితే అది వేయండి. ఇది మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది మరి, అందువల్ల 2.5 స్పూన్లు వేసాను దీంతో నేను. ఓకే, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఆనియన్ ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు, ఇది పెనం దలసరిగా ఉంటుంది కడాయి, అందువల్ల హీట్ ఎక్కడం లేట్ అవుతుంది అనమాట. ఈ స్టీల్ కడాయి కొంచెం దలసరిగా ఉంటుంది. ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దామండి. ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, కలర్ మారాయి కదా. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా వేగనిద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగనిస్తే బాగుంటుందన్నమాట. అయితే ఈ టైంలో మనము పసుపు సాల్ట్ వేసేస్తే ఇది కూడా త్వరగా వేగుతుంది. అల్లం వెల్లుల్లి కలిపేసి అది వేగుతున్నప్పుడే మనం ఒక పావు స్పూన్, చిన్న స్పూన్ ఇది పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేయచ్చు మనం.
ఇదిగోండి, ఇది కూడా ఒక పావు స్పూన్ అనమాట. నేను తీసుకున్న ఈ బీరకాయలకి మటన్ కైమాకి సరిపోతుంది ఇది. ఉల్లిపాయలు కొంచెం వేగాయి, అల్లం వెల్లుల్లి కూడా వేగింది కదా. ఈ టైంలో మనం కారం వేసేయచ్చు. అల్లం వెల్లుల్లి కూడా వేగింది, పచ్చివాసన పోయింది. సో ఇప్పుడు మనం కారం వేసేయచ్చు. మరి ఇది మటన్ కదండి, కొంచెం కారం పడుతుంది, కారం ఎక్కువే పడుతుంది. అందులోకి బీరకాయ వేస్తున్నాం కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది కదా బీరకాయ వల్ల. సో నేను 2.5 స్పూన్ వేసాను దీంతో. ఫుల్గా 2 స్పూన్లు వేసి సగం వేసాను. ఇప్పుడు కారం వేసిన తర్వాత మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. వెంటనే మనము ఈ కీమా వేసేయాలి. కీమా వేసాక మనం ఇలా కలపాలి, వెంటనే కలపాలి, ఎందుకంటే అది ఉండలు కట్టేస్తుంది అనమాట. సో వేసిన వెంటనే మనం ఇలా కలిపితే అవి చిన్న చిన్నగా ఇలా చిదిమినట్టు అవుతాయి, అప్పుడు బాగుంటుంది. ఉండలు కట్టకుండా మెత్తగాను ఉడుకుతాయి, కూర అంతా కూడా బాగుంటుంది. ఉండలుగా లేకుండా కలుపుకోవడానికి తినడానికి బాగుంటుంది. వాటికి ఉప్పు కారం పట్టి చక్కగా బాగుంటుంది అనమాట. వేసిన వెంటనే కొంచెం స్పూన్తో ఇలా కలిపేయాలి, గరిటతో. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాలు మగ్గితే బాగుంటుంది అనమాట. దీంట్లో వాటర్ కూడా బయటికి రిలీజ్ అవుతుంది, అలాగే ఇది స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది కూర. సో ఇదంతా ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిద్దాం. ఇప్పుడు మన మటన్ కీమా 2 నిమిషాలు మగ్గిందండి. ఇందులో వాటర్ అంతా పోయింది, చక్కగా మగ్గింది, బాగుంది. కలర్ కూడా మారింది కదా, చక్కగా కారం ఉప్పు పట్టింది దీనికి. ఈ టైంలో మనము బీరకాయ ముక్కలు వేసేయచ్చండి. అయితే పచ్చిమిర్చి ఇప్పుడు వేయొద్దు, కొంచెం దించే ముందు లాస్ట్లో వేద్దాము. అయితే బీరకాయ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇది వేసాక కొంచెం కలపాలి, ఎందుకంటే బీరకాయలో కూడా మనకి వాటర్ ఉంటుంది కదా, ఎక్కువ వాటర్ శాతం ఉంటుంది బీరకాయలో. సో కలిపి కొంచెం మరలా 2 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. దీంట్లో టమాటా వేయక్కర్లేదండి, అవసరం లేదు. వేస్తే అది వేరే టేస్ట్, కానీ వేయకుండా ఇలా వండితే బాగుంటుంది. ఇది బాలింతలకు ఇలా వండి పెడతారనమాట. చిన్నప్పుడు నేను బాలింతరాలుగా ఉన్నప్పుడు మా అమ్మగారు అలా వండి పెట్టేవారు. అంటే మటన్ వేడి అంటారు కదా చాలామంది, కైమా వేడి చేస్తుంది, మటన్ వేడి చేస్తుంది అంటారు. సో బీరకాయ సలవ అంటారు.
అప్పుడు రెండు కలిపి వండితే మనకి వేడి చేయకుండా సలవ చేయకుండా బాగుంటుందని బాలింతలకి, పేషెంట్లకి ఈ విధంగా పెడతారనమాట. టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి వేడి చేయకుండా కూడా ఉంటుంది. అలాగే మనకి మటన్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆ ప్రోటీన్తో పాటు ఇలాగా కూరగాయలు బీరకాయ వేయడం వల్ల మనకి ఫైబర్ కూడా వస్తుంది. అదనమాట పూర్వీకులు అందుకే అలాగా అన్నీ కలిపి వండేవారు వాళ్ళు. అప్పట్లో చదువులు తక్కువైనా కానీ వాళ్ళు ప్రాక్టికల్గా చేసేవారు అనమాట. చాలా జ్ఞానవంతంగా ఏది దేంట్లో కలపాలి అనేసి పూర్వం నుండే మన పూర్వీకులే కనిపెట్టారు ఈ వంటలో. దేంట్లో ఏది కలిపితే ఆరోగ్యానికి బాగుంటుంది, రుచి ప్లస్ ఆరోగ్యం రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోవాలి మనం, రుచి ఆరోగ్యం. కొంచెం ఇలాగా మగ్గనిద్దామండి. బీరకాయలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేద్దాం. ఇందులో ఎక్కువ వాటర్ ఏం పట్టదు, కొద్దిగా పడుతుంది. కొంచెం మగ్గాక వేద్దాం. ఈ విధంగా 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం వాటర్ వేయచ్చు కర్రీలోను. ఇలా ఈక్వల్గా తీసుకోవాలండి. నేను మటన్ అరకిలో తీసుకున్నాను, బీరకాయలు అరకిలో తీసుకున్నాను. లేదంటే బీరకాయ ఎక్కువైతే వట్టి బీరకాయ కూరలా ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ఈక్వల్ క్వాంటిటీలో మనం తీసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఏది ఎక్కువ తక్కువ అయినట్టుగా కాకుండా ఉంటుంది అనమాట. అందుకని ఇది బీరకాయ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి, మటన్ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను 2.5 స్పూన్లు వేసాను కారము. దీంట్లో మనము గరం మసాలా కూడా వేస్తాము, అలాగే జీరా ధనియా పౌడర్ కూడా వేస్తాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేద్దాం. ఇదిగో ఒక గ్లాసుడు అయితే వాటర్ పట్టింది నాకు. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనము మసాలా మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి ఇప్పుడు. ఓకే, ఉడకనిద్దాం. చక్కగా ఉడుకుతుంది మన మటను, చూసారా? అయితే ఈ టైంలో మనం కొంచెం మసాలా వేయాలండి, గరం మసాలా. మన జ్యోతిస్ కిచెన్లో గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, ఇది నిలవ కూడా ఉంటుంది. ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుందండి. అలాగే కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేద్దాము, ఇది కూడా ఒక అర స్పూను వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుదాం. ఇది ఇంకా దగ్గరికి ఎగరాలండి, ఈ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఈ టైంలో మనము పచ్చిమిర్చి వేద్దాము. ముందేస్తే ఇవి చిదిగిపోయి అందులో కలిసిపోతుంది కదా, అప్పుడు ఆ టేస్ట్ బాగోదు. ఇలా అంటే దాని రుచి దిగాలి కానీ మరీ స్మాష్ అయిపోయి దాంట్లో దిగిపోయేంత కాదు, సరేనా? అయితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దామండి.
కొత్తిమీర దించే ముందు వేస్తే దాని ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇది కూడా ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఇంకా ఉడకనిద్దాం. ఇంకొంచెం దగ్గరికి ఎగరాలి. ఇలా పులుసు పులుసుగా బాగోదు, అస్సలు బాగోదు మటను. ఇంకా బాగా ఎగరాలన్నమాట, దగ్గరికి ఎగరనిద్దాం. ఇదిగా అయిపోయిందండి మన మటన్ కీమా బీరకాయ కర్రీ అయిపోయింది. ఇదిగో చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో, ఆయిల్ తేలుతుంది కదా. ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చు అనమాట, ఆయిల్ తేలే టైంలో. ఎందుకంటే బాగా ఎగిరిపోయింది, ఇందులో వాటర్ ఏమీ లేదు. వాటర్ లేకుండా ఈ విధంగా ఎగరాలన్నమాట. అయితే ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. బీరకాయలు మీరు కట్ చేసుకునే ముందు చిన్న ముక్క తిని చూడండి, చేదుగా ఉంటే దాన్ని పక్కకు పడేయండి, కర్రీలో వేయొద్దు, పడేయండి. చేదుగా లేకుండా బాగున్నాయే కూరలో వేసుకోవాలి. లేదంటే ఒక్క బీరకాయ చేదుగా ఉన్నా కూర అంతా చేదుగా అయిపోతుంది, టేస్ట్ బాగోదు. ఈ విషయాన్ని గమనించండి. బీరకాయ కోసుకునేటప్పుడు చిన్న ముక్క తిని చూడండి. అలాగే పచ్చిమిర్చి నేను సగం కూర ఉడికిన తర్వాత వేసాను. ఈ విధంగా ఉండాలన్నమాట. అందులో పచ్చిమిర్చి ఫ్లేవర్ దిగాలి, కానీ అది స్మాష్ అయిపోకూడదు కూరలో, అప్పుడే కూర బాగుంటుందన్నమాట. ఇదిగో ఈ విధంగా ఆయిల్ పైకి తేలి చక్కగా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం దీన్ని ఆపేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో టేస్టీగా మన మటన్ కీమా బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇది రైసు, చపాతీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో వండితే మనకి ప్రోటీన్, ఫైబరు రెండు ఒకే డిష్లో వచ్చేస్తాయి. అలాగే పిల్లలు, పెద్దలు, పేషెంట్లు, బాలింతలు ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చండి. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం పోర్షన్ తగ్గించి తినాలి. ఎందుకంటే మటన్లో క్యాలరీస్ ఎక్కువగా ఉండడం వల్ల వారికి షుగర్ పెరిగే ప్రమాదం ఉంటుంది. అందువల్ల కొంచెం పోర్షన్ తగ్గించుకొని తినొచ్చు. కాకపోతే మనం బీరకాయ వేసాం కాబట్టి పర్వాలేదు, కొంతవరకు బెటరే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా. అయితే ఇది ఇప్పుడు నేను కనిపెట్టిన కొత్త రెసిపీ ఏమీ కాదండి. మన అమ్మలు అమ్మమ్మలు ఎప్పటి నుండో వండుతున్నారు పూర్వం నుండిని. ఇది ట్రెడిషనల్ ఐటమే. కాకపోతే ఈ మధ్య కాలంలో చాలామంది తగ్గించేశారు, వండట్లేదు ఈ కాంబినేషన్లోనూ. వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా ఇది బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే మరి మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.